ఆదిలాబాద్ జిల్లాలో మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహించారు. మున్సిపల్ కార్మికులు పెండింగ్ వేతనాలను చెల్లించాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు దర్శనాల మల్లేష్ డిమాండ్ చేశారు. కార్మికులకు కనిష్ట వేతనం 26,000 చెల్లించాలన్నారు. కార్మికులకు సెలవులు మంజూరు చేయాలని కోరారు.
శానిటైజేషన్ కార్మికులు కానీ డ్రైవర్లు వీళ్లకు గత 3 నెలల నుంచి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. అట్లనే 5 నెలల నుంచి ఈపీఎఫ్ డబ్బులు చెల్లించకుండా ఎగ్గొడతా ఉన్నారు. దాంతోపాటు ఒక 14 గ్రూపులకు ఏరియర్స్ చెల్లించాల్సిన ఏరియర్స్ చెల్లించలేదు. అట్లనే 5వ తారీఖులోపు వేతనాలు చెల్లించాల్సి ఉండగా వేతనాలను సక్రమంగా చెల్లించకుండా ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి స్థితి కనిపిస్తూ ఉన్నది. కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అడుగుతూ ఉన్నాము. రెగ్యులర్ ఉద్యోగులకు ఇదే మున్సిపాలిటీలో 1వ తారీఖు నాడు వేతనాలు తీసుకుంటారే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు 3 నెలలుగా వేతనాలు ఇవ్వకుంటే వాళ్ళ కుటుంబాలు.